బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి వాడేంట్రా బాబు కెప్టెన్ అంటూ తల పట్టుకుంటున్న శివాజీ. అసలు విషయానికి వస్తే నిన్న జరిగిన ఇష్యూ తర్వాత హౌస్లో కాస్త సైలెన్స్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇక అమర్దీప్ ప్రియాంక శోభాశెట్టి దగ్గరికి వెళ్ళి పనుల కోసం మాట్లాడుతుంటే ఇక పక్క నుండి అర్జున్ అయితే వాడేంటి వాళ్ళని అడుగుతాడు వీడు చేయడం మానేసి అంటూ మాట్లాడుతుంటే ఇంకా శివాజీ ఏకంగా వీడేం కెప్టెన్ రా బాబు, ఏంటి బిగ్ బాస్ వీడిని కూడా కెప్టెన్స్గా చూడాల్సి వస్తుంది అంటూ శివాజీ అయితే చులకనగా మాట్లాడతారు. మరొక వైపు శోభాశెట్టి ప్రియాంక అయితే నువ్వేం చేస్తున్నావో నీకే అర్థం కావడం లేదు, నీకు మాట్లాడే కేపబిలిటీ లేనప్పుడు మూసుకొని ఉండాలి తప్ప ఇలా పిచ్చి పిచ్చి చేష్టలు చేసి పిచ్చోళ్ళ జనాలకి కనిపించడం కాదంటూ తేల్చేస్తూ ఉంటారు. మరొక వైపు అయితే అమర్దీప్ కోసం పల్లవి ప్రశాంత్ ఏడుస్తూ ఉంటాడు. అమరానికి ఎందుకు నేనంటే మొదటి నుండి అంత పగ అంటే అది పగ కాదురా, నువ్వు ఎక్కడ గెలుస్తావేమో అని భయం, ఆ భయంతోనే పుట్టిన ఆ ఆశయం అంటూ శివన్న చెప్తూ ఉన్నాడు. మరొక వైపు బిగ్ బాస్ అయితే బెలూన్ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్ మధ్యలో ఎవరైతే అమర్ నువ్వు నన్ను తొయ్యొద్దు అంటూ మధ్యలో డిస్కస్ చేస్తూ ఉంటాడు. ఇలా ఇక్కడ కూడా చిన్న గొడవ అయితే జరగబోతుంది.